ధర్మపురి గారు ఏదైతే మాటిచ్చేటో మాట తప్పని మన తిప్పని నాయకుడు మా అరవింద్ ధర్మపురి గారు దానికి నిదర్శనము పసుపు బోర్డు పసు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ చేయడం పసు పే బోర్డు కోసము మన కేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు పోయి కేంద్ర నరేంద్ర మోడీ గారిని మెప్పించి అక్కడ ఉన్న మంత్రులను పెప్పించి తప్పకుండా మన నరేంద్ర మోడీ గారి ద్వారా నిజామాబాద్లో పసుపు బోర్డు జాతీయ టర్మరిక్ బోర్డు డిక్లేర్ చేసిపోయాడు నరేంద్ర మోడీ గారు పసుపు బోర్డు చెప్పి తెచ్చిన ఘనత అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి అందరి చరిత్రాత్మక నిర్ణయండి నలభై యాభై ఏళ్ళ బోర్డు పసుపు బోర్డు అంటారు ఎంతో మంది ఎంపీలు అచ్చలు పోయిలు అచ్చలు పోయిలు అచ్చలు పోయిలు లాస్ట్ మన కవిత కూడా తెచ్చతేత్తారు తర్వాత అది సాధించిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి ఈ యొక్క మన మన కోట్ల కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారికి నేను నడుతున్నాను ఎందుకంటే ఇవాళ మన పసుపు బోర్డు ఆఫీస్ వినాగరేషన్ కూడా నిజామాబాద్లో మొన్న అమిత్ షా వినాగరేషన్ చేసిన సంగతి వీళ్ళకి తెలియదని చెప్పి నేను ఈ సభ నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు మన ఆల్ ఇండియా లెవెల్లో నవోదయ స్కూల్స్ ఏడు ఫ్యాక్చర్ ఇస్తే అందులో రెండు ఫ్యాక్చర్సు మన అరవింద్ ధర్మపురి గారు మన నిజామాబాద్ పార్లమెంట్ మన నిజామాబాద్ పార్లమెంటుకు తెచ్చిన ఘనత అది అరవై ధర్మపురి కాదని నేను మీకు తెలియజేస్తున్నాను ఈ సంఘాన్ని మీకు తెలియదని నేను అడుగుతున్నాను పొరూట్ల నవోదయ అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి మీకు కావాలంటే పోయి వెరిఫికేషన్ చేసుకోండి ఎంక్వైరీ చేసుకోండి మేబీ పోయి ఆల్రెడీ మేము మేము ఉన్న నాయకులు మాత్రం కూడా అక్కడ సందర్శించడం జరిగింది ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీ నడుస్తుంది అంటే ఏ నిధులతో నడుస్తుందని నేను అడుగుతున్నాను ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇలా సడక్ సడక్ యోజనా గ్రామ రోజులు వస్తున్నాయి ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలతోనే నడుస్తుందని చెప్పి మీకు తెలియదని అడుగుతున్నాను అరవింద్ ధర్మపురి గారు ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాలి జరిగిన యొక్క ఈ యొక్క డిఆర్ఎస్ యొక్క పార్టీ మీటింగ్లో మన కొట్ల ఎమ్మెల్యే కల్పకుంట్ల సంజీవ్ సంజీవ్ కుమార్ గారు కౌన్సిలర్లు కావచ్చు ఈ మండల ప్రెసిడెంట్లు కావచ్చు మండల ఇన్ఛార్జ్ కావచ్చు వాళ్ళతో కొబ్బరికాయ మిత్రులు వాళ్ళతో బిడాక్రేషన్ చేసిన ఘనత మా అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి మీ అందరికీ తెలదా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ కుటుంబ మీరు కళ్ళు మూసుకున్నారని నేను అనుకున్నాను మా అరవింద్ ధర్మపురి గారి గురించి కేంద్ర ప్రభుత్వం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్నారని చెప్పి నేను ఈ యొక్క పత్రిక పత్రిక ద్వారా నేను తెలియజేస్తున్నా మరోసారి ఇటువంటిది పునరువ్రతం కాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను జై